Hello everyone, ఇవాళ మనం ఒక స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. కోనసీమ అంటే కేవలం అందమైన ప్రకృతి మాత్రమే కాదండోయ్, కడుపు నిండా పెట్టి రుచికరమైన వంటలు కూడా గుర్తొస్తాయి. అయితే Mana Oori Ruchulu అనే Instagram page నుంచి నేను కొన్ని పచ్చళ్ళు ఆర్డర్ చేశానండి. ఇవి కోనసీమ నుంచి నేరుగా మన ఇంటికి రాబోతున్న అసలైన ఇంటి స్వచ్ఛమైన రుచులు. నేను వీళ్ళ దగ్గర మటన్ పచ్చడి ఇంకా రొయ్యల పచ్చడి ఆర్డర్ చేశానండి. చూడండి ఎంత అందంగా ప్యాకింగ్ చేశారో, సీల్డ్ మరియు లీక్ ప్రూఫ్గా వచ్చి ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కలిపి తింటుంటే నోరే కాదండోయ్, మనసు కూడా ఊరిపోతుంది. సీ ఫుడ్ లవర్స్కి ఇది స్పెషల్ అని చెప్పొచ్చు ఈ రొయ్యల పచ్చడి. రొయ్యల అసలైన రుచి లోపలే ఉందండి. ఇప్పుడు నేను మటన్ పచ్చడి ట్రై చేస్తున్నాను. ఇది అసలైన నాన్ వెజ్ లవర్స్కు మస్తు ఫీలింగ్ ఇచ్చే మటన్ పచ్చడి అండి. మటన్ తినంగానే స్పైసీగా సూపర్ సాఫ్ట్గా ఉంది. పచ్చడిలో మసాలా చాలా బాగా మిక్స్ అయింది, రుచిలో అస్సలు తగ్గట్లేదు. కోనసీమ స్పెషల్ ఫ్లేవర్ నిజంగా ఇందులో ఉందండి. మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేయాలనుకుంటే Mana Oori Ruchulu అనే Instagram పేజ్లో ఫాలో అవ్వండి. మీకు నచ్చిన పచ్చడిని ఆర్డర్ చేసుకోండి. లేదు అంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి.